హలో అండి, welcome back to our channel MNB Vihas. అందరు ఎలా ఉన్నారండి? మేమైతే చాలా బాగున్నాం. మీ అందరు కూడా చాలా బాగున్నారు అండ్ ఇంకా బాగుండాలని కోరుకుంటున్నాను. సో నిన్నటి వీడియో చూశారు కదండి, సో దానికి కంటిన్యూషన్ అనమాట. మేమందరం చక్కగా లంచ్ అదంతా చేసిన తర్వాత మాల్కి వెళ్దాము అని ప్లాన్ చెయ్యగానే పెద్ద వర్షం పడింది.
ఇప్పుడు బాగా వర్షం పడుతుందండి. అయినా కానీ ఇంకా లూలు మాల్కి వెళ్ళటం స్టార్ట్ చేసామన్నమాట. సో ఇక్కడ నుంచి దగ్గరే, పెద్ద దూరం కాదు, ఒక 10 minutes అంట. సో అందుకే ఇంక బయలుదేరాము. వర్షం అయితే బాగా పడుతుంది. ఇంతవరకు అసలు అంటే వర్షం పడే ముందు మనకు చల్లగా క్లైమేట్ ఇది అట్లా ఉంటాయి కదా, అసలు క్లైమేట్ ఏం కూల్ అవ్వలేదు. ఒకేసారిగా మబ్బులు వచ్చేసి వర్షం వచ్చింది. సో క్లైమేట్ కూడా <laughs> బాగుందనమాట. సో ఇంకైతే మేము వెళ్తున్నామండి. సో లూలు మాల్ ఫస్ట్ టైం నేను చూస్తున్నాను, మీకు కూడా చూపిస్తాను. సో అందరం కలిసి లూలు మాల్లో కొంచెం షాపింగ్ చేద్దాం. ఇక్కడ చూడండి పనస చెట్టు, పనసకాయ వచ్చింది, ఎంత బాగుందో.
సో నిన్నటి వ్లాగ్లో చెప్పాను కదండి, మా అత్త వాళ్ళు రెంట్కుండే ఇంట్లో వాళ్ళు మంచి గ్రీనరీ లవర్స్ అనమాట. సో అన్ని చెట్లన్నీ బాగా పెంచుతున్నారు. సో అలాగే పనసి చెట్టుని కూడా పెంచుతున్నారనమాట. పనసి పండు చూసారా, అస్సలు ఎక్కడ ఒక్క మచ్చ కూడా లేకుండా ఎంత నీట్గా ఉందో. సో అదనమాట. ఇంక అందరం కలిసి క్యాబ్ బుక్ చేసుకుని వెళ్తున్నాము. ఇది కొంచెం ఒక 10 to 20 minutes time పట్టింది. ట్రాఫిక్ అంటే వర్షం పడింది కదా, అందుకే కొంచెం లేట్ అయింది, లేదంటే ఇంకా ఫాస్ట్గా వెళ్ళొచ్చు. సో జేఎన్టీ ఉంటుంది కదండి హైదరాబాద్లో, దాని వెనక ఏరియాలో మనకి లులు మాల్ ఉంటుందన్నమాట. ఇదిగోండి, మాటల్లోనే నిమిషాల్లోనే మేము మాల్కి అయితే వచ్చేసాము. సో ఇంత పెద్ద మాల్ చూడటము నేను ఇదే ఫస్ట్ టైం అనమాట. సో ఇంత పెద్ద మాల్ నేను ఎప్పుడూ చూడలేదు. మన గుంటూరులో ఈ మధ్య కొత్తగా ఒక మాల్ పెట్టారు, సో అది చూశాను. కానీ ఇది వచ్చేసి 4 + 2 6 ఫ్లోర్స్ ఉన్న మాల్ నేను ఇప్పుడే అనమాట చూడటము. సో మంచి ఎగ్జైట్మెంట్తో లోపలికి వచ్చేసి ఇంకా అన్నీ కూడా చూస్తున్నాము. సో మేము మెయిన్గా వచ్చింది మాల్ చూసి విండో షాపింగ్ చేయటానికే, కానీ పెద్దగా ఇక్కడ కొనాలి, ఏమన్నా మంచి ఐటమ్స్ కొనాలి అనే ఉద్దేశంలో కాదు. ఎప్పుడూ చూడలేదు కదా, హైదరాబాద్ వచ్చాం కాబట్టి అన్నీ ఎక్స్పీరియన్స్ చేయాలి కాబట్టి ఒక్కొక్క పూట ఒక్కొక్కటి అన్నీ కూడా కవర్ చేస్తూ లోపలికి రాగానే ఫస్ట్ మనల్ని ఆకర్షించింది ఇదిగోండి ఈ నైకియా వాళ్ళ మేకప్ ప్రొడక్ట్ ఐటెమ్స్ అనమాట.
ఇదిగోండి
సో, అన్నీ చూసొచ్చాము. మంచిగా ఉన్నాయి. కానీ అన్ని రేట్లు ఎక్కువనమాట. అన్ని కాస్ట్ అంటే బ్రాండెడ్ అంటే ఆ మాత్రం రేట్లు ఉంటాయిలెండి. ఇంకా మొత్తం చూసేసి ఇదిగోండి ఇక్కడ అక్వేరియం దగ్గరకొచ్చామనమాట. ఇక్కడ బోలెడన్ని ఫిష్ వెరైటీస్ ఉన్నాయండి. ఇంక మనం దీన్ని అక్వేరియం మొత్తం ఏం పెట్టుకోవాల్సిన అవసరం లేదు. సో, ఆక్సిజన్ లేకుండానే మంచిగా ఈ ఫిష్‌లన్నీ కూడా ఈ బాటిల్స్‌లో డైరెక్ట్‌గా ఇంకిట్లా తీసుకెళ్ళి మనం షెల్ఫ్‌లో లేదంటే టేబుల్ మీద, షోకేస్‌లో ఇట్లా పెట్టుకొని మనం ఉంచుకోవటమే. సో, ఆక్సిజన్‌తో పని లేకుండా ఉండే ఫిషెస్ అనమాట. ఇవన్నీ కూడా వెరైటీ వెరైటీగా చాలా చాలా రకాలున్నాయి. వాటి మీద వాటి నేమ్స్ కూడా రాసున్నాయన్నమాట. మనకి నార్మల్‌గానే మన పేర్లు సరిగ్గా ఒక్కొక్కసారి గుర్తుండవు. ఇంకా వీటికి ఉన్న వెరైటీ పేర్లు ఏం గుర్తుంటాయి చెప్పండి. ఇంకా అవి చూసుకుంటూ ఇంకా లోపలికి రాగానే ఇవిగోండి ఇక్కడైతే మనకి లైవ్ ఫిషెస్ అన్నీ కూడా ఉన్నాయన్నమాట. ఇక్కడ మనకి ఏ ఫిష్ కావాలంటే అవి మనకి చక్కగా అక్కడే కట్ చేసి ఇస్తారు. సో, ఇవన్నీ కూడా కొంచెం కొత్తగా కొత్త ఎక్స్‌పీరియన్స్ అనమాట నాకు. ఇక్కడ అన్నీ కొన్ని కొన్ని ఐస్‌లో పెట్టి ఉన్నాయి. ఇవన్నీ కూడా చాలా రకాల ఫిషెస్ అనమాట. ఫిషెస్, ప్రాన్స్ ఇంకా సీ ఫుడ్ మొత్తం కూడా అక్కడ ఉందన్నమాట. అలాగే ఒక చోటంతా కూడా మీట్ అంటే మటన్‌కి సంబంధించింది ఒక చోట, అలాగే చికెన్‌కి సంబంధించింది ఒక స్టాల్. ఇట్లాగా 3, 3 స్టాల్స్ లాగా పెట్టారు. ఇవన్నీ వచ్చేసి మ్యారినేటెడ్ అనమాట. ఉప్పు, కారం, మసాలాలు అయన్నీ కలిపేసి పెట్టినవి. సో, కొన్నైతే మనకి మటన్‌లో లివర్ అనేసి, కొన్ని బోటి ఇట్లాగా బోన్స్, కాళ్ళు, తలకాయ కూర ఇట్లాగుంటాయి కదా! వాటన్నిటిని సెపరేట్ సెపరేట్‌గా సెక్షన్స్ డివైజ్డ్‌గా తీసి పెట్టారనమాట. సో, ఇట్లాగా బోలెడన్ని ఉన్నాయండి. మనకి సెపరేట్‌గా ఏ పార్ట్ కావాలంటే అట్లాగా తీసిస్తారనమాట. సో, అట్లా గూడా ఉన్నాయి. ఇంకా అవన్నీ చూసుకుంటూ ఇంకా మాల్ మొత్తం ఇలాగా నిదానంగా చూసుకుంటూ వస్తున్నామనమాట. ఇక్కడ అన్నీ కూడా వెజిటబుల్స్ లాగా ఉన్నాయన్నమాట. సో, ఈ వెజిటబుల్స్ మనం ఏదన్నా మాల్‌కో లేదంటే మన ఇంటి దగ్గరున్న రిలయన్స్‌కి, డీమార్ట్‌కి ఇట్లా వెళ్తే మనకి ఒక 20 నుంచి 30 వెరైటీస్ ఉంటాయి వెజిటబుల్స్. ఇక్కడ 50-80 వరకు వెజిటబుల్స్ అన్నీ కూడా రకరకాలు చాలా ఉన్నాయన్నమాట. సో, మనం ఎప్పుడూ చూడనివి కూడా బోలెడన్ని ఉన్నాయి. టమాటోలోనే ఒక 6, 7 వెరైటీస్ ఉన్నాయంటే చూడండి అట్లాగా అనమాట. ఇదొచ్చేసి పుదీనా. సో, సారీ పుదీనా అంటున్నాను. మెంతి కూర. మనం మెంతి కూర నార్మల్‌గా కట్టల్లాగా కొంటాం కదా! వీళ్ళకి ఇట్లాగా డైరెక్ట్‌గా సో, మట్టిలో వేసేసి పెంచినవనమాట. కింద మట్టి ఏమీ లేదండి. ఒక గడ్డి అంటే గడ్డి ఉంటుంది కదా! గడ్డి మీద కంపోస్ట్ లేండి. కంపోస్ట్ మీద లైట్‌గా సీడ్స్ చల్లేస్తే మనకి చక్కగా ఇట్లాగా మెంతికూరలాగా వచ్చేసింది. ఇంక ఇక్కడ అన్నీ కూడా వెజిటబుల్స్ రకరకాలయి అండి. ఇట్లాగా నిమ్మకాయలు 4, 5 వెరైటీస్ ఉన్నాయన్నమాట. నిమ్మకాయలు అలాగే డేట్స్ చూడండి. డేట్స్ ఇవన్నీ కూడా ఒక 20 వెరైటీస్.
అంటే కాస్ట్‌ని బట్టి, క్వాలిటీని బట్టి ఉంటాయి కదా! అలా అనమాట. సో, కొన్ని లయన్ డేట్స్, కొన్ని ఆఫ్రికన్ డేట్స్ అలా రకరకాలుగా ఉన్నాయి. అండ్ నెక్స్ట్ వచ్చేసి పిజ్జా. ఈ పిజ్జా నాకు చాలా బాగా నచ్చిందండి. కాస్ట్ కూడా చాలా రీజనబుల్, 150 ఏమో ఉందనమాట. కింద బేస్, పైన చీజ్, ఫ్రూట్స్, నట్స్ ఇలా మనకి డిఫరెంట్ ఫ్లేవర్స్ ఉంటాయి కదా! వాటన్నిటిని సెపరేట్ సెపరేట్‌గా చేసి ఇట్లాగే ఇచ్చారు. మనం జస్ట్ దీన్ని తీసుకెళ్ళి ఓవెన్‌లో పెట్టేసుకుంటే మనకి చక్కగా బేక్ అవుతుంది. అలా అనమాట. అండ్ ఇక్కడొచ్చేసి కొన్ని వాటర్ బాటిల్స్ అవన్నీ చూసాము. అండ్ అలాగే డ్రై ఫ్రూట్స్ కొన్ని ఇంపోర్టెడ్‌వి ఉంటాయి కదా! సో, అవన్నీ కూడా మనకి కొన్ని కొన్ని దొరకనివన్నీ కూడా ఇక్కడ చాలా వెరైటీస్ ఆఫ్ డ్రై ఫ్రూట్స్ ఉన్నాయన్నమాట. అన్నీ కూడా మనకి గ్రామ్స్, కేజీస్ లెక్కన అమ్ముతారు. కొన్ని ఎక్స్‌పెన్సివ్, కొన్ని అయితే 100 గ్రామ్స్ 2000 అలా ఉన్నాయన్నమాట. అంటే ఇంపోర్టెడ్‌వి మనకి ఎప్పుడు దొరకవు కదా! సో, ఇంపోర్ట్ చేసుకోవాలి కాబట్టి కొన్ని అట్లాగా కాస్ట్‌లీగా ఉంటాయన్నమాట. అలాగే ఇంక ఇక్కడ అన్నీ కూడా చూసుకుంటూ వస్తున్నాము. సో, నేను మాల్‌లో మొత్తం కవర్ చేయలేదండి. ఓన్లీ ఒక్క 5-10% నేను కవర్ చేసి ఇట్లాగా వీడియోలో మీతో షేర్ చేసుకుంటున్నాను. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ అన్ని ఆర్టిఫిషియల్లీ అనమాట. అంటే మన ఇంట్లో అందం కోసం పెట్టుకునే లైటింగ్స్ కానీ, లేదంటే ఫ్లేవర్ బొకేస్ కానీ, ఇట్లాగా ఆర్టిఫిషియల్ ప్లాంట్స్ కానీ, ఇట్లా వాటర్ ఫౌంటైన్స్, దేవుడు బొమ్మలు, షోకేస్‌లో పెట్టుకునే వెరైటీ వెరైటీ డెకరేటివ్ ఐటెమ్స్ అన్నీ కూడా మనకి ఇక్కడ చాలా ఉన్నాయి. కొన్ని కొన్ని అయితే మనకి డిజైనర్ పీసెస్ ఉన్నాయండి. ఓన్లీ ఒక్క ఐటమే ఉంటుందన్నమాట. సో, ఇక్కడొచ్చేసి క్యాండిల్ స్టాండ్స్, దీపాలు ఇలా బొచ్చెడు ఉన్నాయన్నమాట. చాలా చాలా వెరైటీస్ ఉన్నాయి. చూసుకుంటూ పోతే మనకి మాల్ మొత్తం నిదానంగా ప్రతి ఐటెం చూడాలి అంటే మనకి 6 to 7 hours time పడుతుందన్నమాట. బట్ మేము మొత్తం కూడా 2.5 అవర్స్‌లో కవర్ చేసాము అంటే చూడండి ఎంత ఫాస్ట్‌గా మేము మొత్తం చూసుకుంటూ వచ్చామో. ఇదంతా కూడా విండో షాపింగే. చెప్పాలి అంటే ఆ షాపింగ్ మాల్‌లో మేము అసలు ఒక్క ఐటెం కూడా కొనలేదు. ఓన్లీ మా వదిన వాళ్ళ పాప కొన్ని గేమ్స్ ఆడి కొన్ని అంటే చాక్లెట్స్ ఇట్లాంటివి ఉంటాయి కదా! అవి తీసుకుంది. సో, అంత వాటికే అనమాట. అండ్ నెక్స్ట్ ఇంకొక సెక్షన్ వచ్చేసి అంటే ఇంకొక ఫ్లోర్‌లో ఇట్లాగా ఓన్లీ మొత్తం గేమ్సే అనమాట. పిల్లలకి, పెద్దలకి. మోస్ట్‌లీ అన్నీ పిల్లలకే లేండి. ఓన్లీ ఫ్యూ మాత్రమే పెద్దల కోసం ఉన్నాయి. అసలు మాల్ మొత్తం ఖాళీగా ఉంటే ఇక్కడ మాత్రమే ఫుల్ రష్‌గా ఉందనమాట. సో, ఇక్కడ గేమ్స్ దగ్గర అండ్ ఫుడ్ కోర్ట్ వచ్చేసి ఇంకొక ఫ్లోర్ ఉంది అక్కడ. ఈ 2 పోర్షన్స్ అంటే ఈ 2 ఫ్లోర్‌లు మాత్రమే ఫుల్ జనం ఉన్నారు. కానీ మాల్ మొత్తం చాలా ఖాళీగా ఉంది. ఎందుకో మరి వీకెండ్ అయినా కానీ అసలు రష్షే లేదు. చాలా ఫ్రీగా ఉందనమాట. అందుకే మేము ఫాస్ట్ ఫాస్ట్‌గా మొత్తం చూసుకుంటూ టైమ్ స్పెండ్ చేస్తూ చక్కగా మాల్‌ని మొత్తం ఎక్స్‌పీరియన్స్ చేశాను. సో, మాల్ నేను ఇట్లాగా ఫస్ట్ టైం చూడటం కాబట్టి చాలా మంచిగా అండ్ చాలా కొత్తగా ఉంది. సో, మొత్తం చూసేసి ఇంకా బయటకొచ్చేసామనమాట. 2.5 అవర్స్‌లో మేము మొత్తం కవర్ చేసేసాము. మొత్తం అయిపోయి బయటికి రాగానే ఎక్కడైనా మనకి క్యాబ్ బుక్ చేసుకోగానే ఒక 5 to 10 మినిట్స్‌లో వచ్చేస్తుంది. కానీ ఆ రోజు వర్షం పడి ట్రాఫిక్ అవటంతో కొంచెం లేట్‌గా అయిందనమాట క్యాబ్ బుకింగ్. సో, ఇంకా ఫాస్ట్‌గా మళ్ళీ ఇంకా ఇంటికొచ్చేసి ఇంకా ఇక్కడ మనకి ఫార్మాలిటీస్ ఉంటాయి కదా! సో, ఇంకా మేము ఇంటికి వెళ్తున్నాము అనేసి ఇక్కడ మాకు పసుపు, కుంకుమ పెట్టి అత్తయ్య వాళ్ళు మమ్మల్ని అందరినీ చక్కగా ఆనందంగా పంపిస్తున్నారనమాట. అక్కడ టైమ్ స్పెండ్ చేసింది చాలా కొద్ది టైం అయినా కానీ ఈ మెమోరీస్ ఉంటాయి చూడండి. మంచిగా సరదాగా కాసేపు కూర్చొని మాట్లాడుకొని అందరం కలిసి భోజనం చేసింది. ఈ మూమెంట్ నియర్లీ ఒక 5-6 ఇయర్స్ వరకు గుర్తు చేసుకుంటూ చెప్పుకుంటూనే ఉంటామండి. అంత మంచిగా టైం అనేది స్పెండ్ చేసామనమాట.
ఇలాగ
టైం స్పెండ్ చేసిన ఈ హ్యాపీ మూమెంట్స్ ఎన్ని డబ్బులు పెట్టినా కానీ వెలకట్టలేమండి. ఎన్ని డబ్బులు పెట్టినా కానీ ఇలాంటి మూమెంట్‌ని మనము స్పెండ్ చేయలేము అని అనిపిస్తది. ఒక్కొక్కసారి అయితే ఇట్లాగా వీడియోస్ చూస్తున్నప్పుడు బాధేస్తదనమాట. అయ్యో! ఇంత తొందరగా వాళ్ళ ఇంట్లో ఒక్క పూటే ఉన్నాము. ఒక 2 రోజులు ఉంటే బావుండు కదా! అనిపిస్తదనమాట ఒక్కొక్కసారి. సో, ఎవరి బాధ్యతలు వాళ్ళే కదండీ. మనము వెళ్ళి అక్కడే ఉండాలి అంటే కుదరదు. వాళ్ళు వచ్చి ఇక్కడే ఉండాలంటే కుదరదు. ఎవరి బాధ్యతలు వాళ్ళవి, ఎవరి వర్క్ వాళ్ళది, ఎవరి పనులు వాళ్ళవి. సో, ఇట్లాగ మనము లైఫ్‌ని ఈదుకుంటూనే పోవాలి. సో, మనకి వాళ్ళ మీద ఉన్న ప్రేమ, వాళ్ళ మీద ఉన్న వాల్యూస్ తెలియాలి అంటే సో, ఖచ్చితంగా మనం దూరంగా ఉంటేనే ఈ ఎమోషన్స్, ఈ ఫ్యామిలీ రిలేషన్స్ అన్నీ కూడా మనకి తెలుస్తూ ఉంటాయన్నమాట. సో, ఇంక అందరం కలిసేసి మళ్ళీ క్యాబ్ బుక్ చేసుకొని వదిన వాళ్ళ ఇంటికైతే వెళ్ళిపోతున్నాము. సో, పిల్లలు అందరూ చక్కగా అక్కడ బాగా ఆడుకున్నారు కాబట్టి ఇంకా క్యాబ్ ఎక్కగానే నిద్రపోయారు. సో, ఇక్కడ నుంచి మళ్ళీ ఇంటికి ఒక 20 are half an hour లోపే అనమాట. ఎక్కువ టైం కూడా పట్టదు. ఇదిగోండి, ఇంకా కార్ ఎక్కగానే పిల్లలు ఎక్కడోళ్ళు అక్కడ నిద్రపోతున్నారనమాట. పొద్దునంతా ఫుల్‌గా ఆడుకున్నారు కదా! మేమైతే మాల్‌కి పిల్లల్ని కూడా అస్సలు తీసుకెళ్ళలేదండి. వాళ్ళని తీసుకెళ్తే ఒకటే గొడవ, లేదంటే వాళ్ళ చుట్టూనే తిరగటం సరిపోతుంది అని అసలు తీసుకొనే వెళ్ళలేదు.
సో, ఇప్పుడేనండి ఇంటికొచ్చాము. అత్త వాళ్ళ ఇంట్లో నుంచి. చాలా మంచి టైం స్పెండ్ చేశామనమాట. కానీ ఆ మాల్‌లో అంతా తిరిగేసరికల్లా కొంచెం టైర్డ్ అయ్యాం. కానీ ఫస్ట్ టైం మాల్ చూడటం కాబట్టి మాల్ అంతా చాలా బాగుంది. సో, ఈ రోజుటికి వీడియో అయితే ఇంతటితో ఎండ్ చేస్తున్నాను. హోప్ మీ అందరూ ఈ వ్లాగ్ నచ్చింది అనుకున్నాను మీ అందరికీ. మీ అందరికీ నచ్చితే తప్పకుండా వీడియోని లైక్ చేసి, షేర్ చేసి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకొక మంచి వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. Until then keep smiling, take care and bye. Bye.